Welcome to MNR Telangana Telugu News.
Welcome to MNR news. హనుమకొండ జిల్లా రాష్ట్రంలోని ఆయా పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన గురువారం ప్రారంభమయ్యే నామినేషన్ల ప్రక్రియకు రిటర్నింగ్ అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లను చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ అన్నారు. బుధవారం సాయంత్రం హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఎన్నికల నోడల్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ మాట్లాడుతూ, నామినేషన్ల ప్రక్రియ సందర్భంగా ఆర్ఓ కార్యాలయం వద్ద ఎన్నికల సంఘ నియమ నిబంధనల ప్రకారము అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. ఈ నెల 28వ తేదీన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం రాండమైజేషన్ ప్రక్రియను చేపట్టాలన్నారు. అదేవిధంగా సర్వీస్ ఓటర్లు, పోస్టల్ బ్యాలెట్, డైలీ రిపోర్టు, నామినేషన్లు ప్రక్రియకు సంబంధించిన పలు అంశాలు ఈ సందర్భంగా వివరించారు. ఈ సమావేశంలో హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, అదనపు collector Radhika Gupta, trainee collector Shraddha Shukla, Warangal secretary DCA M.